రాష్ట్రంలో ఖాదీ విలేజ్ బోర్డును అభివృద్ధి చేసేందుకు మంత్రి సవిత సంసిద్ధంగా ఉన్నట్లు విజయరాఘవ నాయక్ తెలియజేశారు. పీఎం ఈజీపీ ద్వారా పన్నెండు వందల ఇరవై ఆరు యూనిట్ల టార్గెట్ గా ఇంప్లిమెంట్ చేసేందుకు బ్యాంకుల ద్వారా నూట డెబ్బై తొమ్మిది యూనిట్లను రుణాలు పెంపొందించేందుకు అనుమతి పొందినట్లు వారు స్పష్టం చేయడం జరిగింది. మంగళగిరి ఎర్రబాలెంలోని ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు కార్యాలయాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి వర్యులు ఎస్ సవిత సందర్శించారు. మహాత్మా గాంధీ కన్నకలలు ఆశయాలతో చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగుతున్నట్లు స్పష్టం చేశారు. ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఉపాధి కల్పించేందుకు ఇరవై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
అట్లనే ఫైనాన్షియల్ అడ్వైజర్ అని ఉన్నారు. నలుగురు ఆఫీసర్స్ నోటు తీసుకోండి. పక్కన ఆప్కోలో ఒకటి ఇతర ఫైనాన్స్ అంతా ఉన్నారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh Khadi village industries main ఆఫీస్కి వచ్చి ఏం జరుగుతుంది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే చంద్రబాబు నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంతా గత నలభై ఐదు రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, పక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి. మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు, మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు.
మేడం గారు మొత్తం రివ్యూ చేశారు. ఈ కార్యాలయం పనితీరును, ఇక్కడ ఉన్న ఇష్యూస్ను అన్నిటినీ రివ్యూ చేసి మేడం గారు తప్పకుండా ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డును ముందుకు తీసుకెళ్లేందుకు మాకు సహకారం అందిస్తూ ఆ, అవసరమైతే ముంబై వరకు కూడా ఆ మేడం ఇచ్చేసి ఇందుకు కావాల్సిన గ్రాంట్లను అన్నింటినీ ఈ సంవత్సరానికి ఇప్పించేందుకు ఇప్పుడే తమ సంసిద్ధతను తెలియజేసినారు. వారికి మరి రాష్ట్ర ప్రజల తరఫున, ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు తరఫున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రోగ్రెస్ గురించి ఈరోజు ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు రాష్ట్రంలో పిఎంఈజీపీ ప్రధాన P M Prime Minister Employment Generation Programme implement చేస్తూ ఉంది. పన్నెండు వందల ఇరవై ఆరు యూనిట్లు టార్గెట్గా, అట్లనే ముప్పై మూడు కోట్లు సబ్సిడీ ఇచ్చేందుకు పదమూడు పదమూడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పించాలని భారత ప్రభుత్వం నిర్దేశించి ఈ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డుకు టార్గెట్లు పెట్టారు. ఇందుకు గాను మేడం గారి ఆధ్వర్యంలో మేము ఇప్పటి వరకు పదిహేడు వందల తొంభై తొమ్మిది యూనిట్లను వివిధ బ్యాంకుల నుంచి శాంక్షన్స్ తెప్పించటం జరిగింది. అలానే డెబ్బై.